హాయ్ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని ఆ వారాహి అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు గుప్త ఈ గుప్త నవరాత్రుల్లో ఈరోజు నాలుగో రోజు. ఈ నాలుగో రోజు కిరాతి వారాహి అమ్మవారిని, మహేశ్వర అమ్మవారిని పూజించుకోవచ్చు. ఈ అమ్మవారు అందమైన దేవత, ఎల్లప్పుడూ రక్షించే దేవత. వర్షాలో ఈ అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తారు. కిరాతి వారాహినిగా ఆరాధిస్తారు. ఎలా ఎలాంటి విపత్తులైనా బయటపడేస్తుంది. అంటే ప్రపంచానికి సునామీలు, భూకంపాలు, విపత్తులు, అల్లకల్లోలం అల్లకల్లోలం వాటి నుండి రక్షిస్తుంది ఈ అమ్మవారు. మానవ జీవితంలో సునామీలు, విపత్తులు, సుడిగుండాలు అంటే ఏవో సినిమాలో చూపించినట్లు ఒక వ్యక్తి బాధపడుతుంటే ఇమేజేషన్ చూపిస్తారు కదా, అలాగే ఏదో అయిపోయినట్లుగా అలా మనిషి చాలా సందర్భాల్లో ఏదో అయిపోతున్నట్లుగా బాధపడతారు. బాధపడుతూ ఉంటారు. అటువంటి బాధలను దరిచేరకుండా కాపాడుతుంది ఈ అమ్మవారు. కిరాతి వారాహి అమ్మవారు పూజించటం వలన అదృష్టం వస్తుంది, సమృతం సమృతం కలుగుతుంది, సుఖంగా దైవభక్తి పెరుగుతుంది. బాగా పూజలు చేసే స్త్రీలు ఉంటారు కదా, నా భర్త చెయ్యలేదు, నా పిల్లల భక్తి లేదు, నా భర్తకు భక్తి లేదు అని అంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ పూజ చేశారంటే ఇంట్లో కుటుంబ సభ్యులంతా భక్తి భావనతో ఉంటారు. ఈరోజు ఈ అమ్మవారికి చక్కెర పొంగల్ కానీ పెసరపప్పు అన్నం కానీ నైవేద్యం చెయ్యాలి. ప్రతిరోజు ఏ విధంగా చేస్తామో అన్నీ నువ్వులుండలు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, నువ్వులుండలు, దానిమ్మ గింజలు, చిలకడ దుంపలు ఇవన్నీ పెట్టి చిలకడ దుంపలు, ఖర్జూరం ఇవన్నీ పెట్టి ఈరోజుది నాలుగో రోజు చక్కెర పొంగలి నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ అది కొట్టి ఈ ఈరోజు పూజ ఈ విధంగా జరిపాం. పనస పళ్ళు కూడా నైవేద్యం పెట్టి హారతిచ్చి దీపధూప నైవేద్యం సమర్పయామి అని దండం పెట్టుకు దండం పెట్టుకున్నామండి. ఈ అమ్మవారిని పూజించడం వల్ల దైవభక్తి బాగా పెరుగుతుంది, అదృష్టం బాగా వస్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా దైవభక్తి పెరుగుతుంది. మనం కోరిన అన్ని కోరికలు తీర్చే అమ్మవారు ఈ వారాహి అమ్మవారు. తప్పకుండా పూజించుకుంటే మంచిది అందరికీ కూడా. ఈ అమ్మవారికి దీపం కన్నా ధూపం అంత బాగా ఎక్కువ ఇష్టం. దీ ధూపం హారతి తీసుకున్నామండి. అందరము నేను నేను హారతి తీసుకున్నాం. అలాగే ధూపం, ఈ అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం. ఎంత బాగా వేస్తే అంత మంచిది. ఈ అమ్మవారికి ధూపం వేసి ఈ నాలుగో నాలుగో రోజు ఈ వా ఈ వార అమ్మవారికి కిరాతి వార అమ్మవారి పూజ పూర్తి చేసుకున్నామండి.